అండి ఇది. ఈ ఆ, ఈ బైక్ కనిపిస్తుంది కదండి, ఈ రోడ్డు బస్ ఫెసిలిటీ ఉన్న రోడ్డు అండి ఇది. మామూలుగా ఈ రోడ్డుకి ఆనుకుని మనకి ఆ, ఇది ఇది చూస్తున్నారు కదండి, ఇది బృందావనం అని ఒక హాయ్ చూస్తున్నారు కదండి, ఇది మన ఉదితి హౌసింగ్ నుంచి సెకండ్ ప్రాజెక్ట్ అండి ఇది. ఇది వచ్చేసరికి మనకి గూడవల్లి ఉప్పులూరు రోడ్డు అండి ఇది. ఈ ఆ, ఈ బైక్ కనిపిస్తుంది కదండి, ఈ రోడ్డు బస్ ఫెసిలిటీ ఉన్న రోడ్డు అండి ఇది. మామూలుగా ఈ రోడ్డుకి ఆనుకుని మనకి ఆ, ఇది ఇది చూస్తున్నారు కదండి, ఇది బృందావనం అని ఒక వెంచర్ అండి ఇది. ఇక్కడ ఆల్రెడీ ఇల్లు హౌసెస్ ఇవన్నీ ఉన్నాయండి. హౌసెస్ ఉండి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ సేల్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంటేజ్ ఈ ప్రాజెక్ట్లో కంప్లీట్ అయిపోయింది. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసరికి ఇదండి మనకు రోడ్ ఫేసింగ్ అండి. ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ ఫేసింగ్ ఇది వచ్చేసరికి ఇక్కడ మనకి మొత్తం ఓవరాల్గా వచ్చేసరికి ఫైవ్ ఏకర్స్ అండి. ఇది చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి అండి ఈ రోడ్ ఫేసింగ్కి మనకి ఇక్కడ నుంచి ఫైవ్ ఏకర్స్ అండి. ఫైవ్ ఏకర్స్ అంటే మీకు అక్కడ సెకండ్ పోల్ కనిపిస్తుంది కదండి, సెకండ్ పోల్ దాటిన తర్వాత అనమాట. ఇక్కడ ఈ చెట్టు ఉందో చూసారండి, చెట్టు కన్నా
Incoming.
ఈ చెట్టు కనిపిస్తుంది కదండి, ఈ చెట్టు దగ్గర నుంచి మనకి ఇంకా వెనకాల నెక్స్ట్ బిట్లో వస్తుందండి. ఇది మొత్తం వచ్చేసరికి మనకి సిఆర్డిఏ అప్రూవల్తో మనం తీసుకొస్తున్నాం అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి ఓవరాల్గా మొత్తం వచ్చేసరికి ఈ ఫైవ్ ఏకర్స్ని మనం సిఆర్డిఏ తీసుకొస్తున్నాం. Forty feet roads, thirty feet roads అండి. ఇది one thirty one thirty square yards నుంచి స్టార్టింగ్ ఉందండి మనకి. అరౌండ్ మనం అనుకుంటుంది ఏంటంటే పదిహేను వేల లోపులోనే మనం ఈ బడ్జెట్ ఉంటుందండి. CRDA మనకి తక్కువ దగ్గర తక్కువ లొకేషన్లో మనకి తక్కువ బడ్జెట్లో మనకి around తక్కువ బడ్జెట్లో వస్తుందండి.
Incoming voice call from Bala. Ratnaya asterisk on Sim Geo. Incoming voice call from Bala. Ratnaya asterisk on Sim.
ఇదంతా మనకి వెంచర్ అండి. ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి, రోడ్ ఫేసింగ్లో ఉంది. అదిగోండి, ఇది పక్కన వేరే వాళ్ళది బృందావనం అని చెప్పి రాసి ఉంది కదా, ఇది బృందావనం వేరే వెంచర్ అండి ఇది. దీంట్లో ఆల్రెడీ హౌసెస్ కూడా మనకి కన్స్ట్రక్షన్లో అయి ఉన్నాయండి. అలాగే మనం దీంట్లో కూడా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో మనం కూడా ఇక్కడ ఇండివిజువల్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తామండి. అంటే ఎవరైతే పేమెంట్ చేస్తారో, అంటే సపరేట్గా ఇండివిజువల్ హౌసెస్ ఏం లేదండి. మనం మామూలుగా మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి హౌస్ కన్స్ట్రక్షన్ కావాలంటే కనుక మనం మామూలుగా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో సిక్స్టీ ల్యాక్స్లో మనం ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసేస్తామండి. దీంట్లో దీంట్లో కావాలనుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే మనం సిక్స్టీ ల్యాక్స్లోనే మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసేస్తాము. ఇది చూస్తున్నారు కదా ఇక్కడ వరకు అండి. ఇది మనకి అరౌండ్ వచ్చేసరికి మనకి ఆల్రెడీ అగ్రిమెంట్ ఇదంతా అయిపోయిందండి. మనకి విత్ ఇన్ వన్ మంత్లోనే మనకి ఇది వచ్చేసరికి పర్మిషన్స్కి మనం అప్లై చేసామండి. విత్ ఇన్ వన్ మంత్లో మనకి పర్మిషన్స్ టీఎల్పీ నెంబర్ వచ్చిన తర్వాత మనం వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము. మొత్తం వర్క్ అంతా ఆల్రెడీ మా ప్రీవియస్ వెంచర్ చూసుంటారు కదండి. మా ప్రీవియస్ వెంచర్లో మేము ఎలాగైతే డెవలప్మెంట్ చేసామో మొత్తం అంతా అదేవిధంగా చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, అదేవిధంగా ఇక్కడ కూడా మొత్తం అంతా డెవలప్మెంట్ అవుతుంది. కానీ లో బడ్జెట్లో తీసుకొస్తున్నాం అండి దీన్ని. అరౌండ్ ఫిఫ్టీన్ థౌజండ్ లోపే, మన పదిహేను వేల కన్నా తక్కువలోనే మనం ఇవ్వాలనేది కాన్సెప్ట్తో ఉన్నాము ఇప్పుడు ఈ రోజున ప్రజెంట్. ఇక్కడ మనకి ఈ నేను ఏదైతే చూపించానో ఈ వెంచర్ ఉంది కదండి, ఈ వెంచర్లో మనకి ఎగ్జాక్ట్గా ట్వంటీ వన్ థౌజండ్ ఈ రోజున sale చేస్తున్నారండి ఈ వెంచర్లో. మనం ఏంటంటే ఈ ఎదురుగుండా ఇదే వెంచర్కి ఆపోజిట్లోనే మనకి ఈస్ట్ ఫేసింగ్లో వచ్చేసరికి మనం వచ్చేసరికి పదిహేను వేలు లోపుగానే, లో బడ్జెట్లోనే మనం sale చేయాలని చెప్పని చూస్తున్నామండి. కస్టమర్స్కి తక్కువ బడ్జెట్లో మనం ఇవ్వాలి, అందించాలి అనే కాన్సెప్ట్తో మనం ఉన్నామండి. దీనికోసం మీకు ఏదన్నా ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్స్ కానీ, దీని బయోడేటా, దీని యొక్క లేఅవుట్ ప్లాన్ కానీ ఏది కావాలన్నా కానీ ఈ కింద ఉన్న నెంబర్కే కాల్ చేయండి. మేము మీకు మొత్తం ఓవరాల్ డీటెయిల్స్ అవన్నీ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. మీకు మోర్ ఇన్ఫర్మేషన్ మనం ఇస్తామండి. Thank you.